గ్రంథము మూడో అధ్యాయము ఆమె అత్తయైన నయోమి నా కుమారి నీకు మేలు కలిగినట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా ఎవని పనికత్తెల యద్ద నీవు ఉంటివో ఆ బోయజ్ మనకు బంధువుడు ఇదిగో ఈ రాత్రి అతడు కళ్లమ్మన ఎవలు తూర్పార బట్టింపబోవుచున్నాడు నీవు స్నానము చేసి తైలము రాచుకొని నీ బట్టలు కట్టుకుని ఆ కళ్లమ్మకు వెళ్ళుము అతడు అన్నపానములు పుచ్చుకున్నట్టు చాలించు వరకు నీవు అతనికి మొరుగై ఉండుము అతడు పండుకొని తరువాత అతడు పండుకొని స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ల మీద నున్న బట్ట తీసి పండుకొనవలెను నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయునని ఆమెతో అనగా ఆమె నీవు సెలవిచ్చిన దంతయు చేసదునని చెప్పి ఆ కళ్లమునొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించిన దంతయు చేసెను బోయేజు మనస్సున సంతోషించున్నట్లు అన్నపానములు పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప పండుకొనినప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ల మీదనున్న బట్ట తీసి పండుకొనెను మధ్యరాత్రి అందు అతడు ఉలికిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్లయద్ద పండుకొని ఉండెను అతడు నీవెవ్వరవని అడుగగా ఆమె నేను రూతు అను నీ దాసురాలిని నీవు నాకు సమీప బంధువుడవు గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా అతడు నా కుమారి యహోవా చేత నీవు దీవెన నొందిన దానవు కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది కాబట్టి నా కుమారి భయపడకుము నీవు చెప్పినదంతయు నీకు చేసేదను నీవు యోగ్యరాలవని నా జనులందరూ ఎరుగుదురు నేను నిన్ను విడిపింపగలవాడనను మాట వాస్తవమే అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడొకడున్నాడు ఈ రాత్రి ఇండుము ఉదయమున అతడు నీకు బంధువుని ధర్మము జరిపిన ఎడల సరి అతడు విడిపింపవచ్చును నీకు బంధువుని ధర్మము జరుపుటకు అతనికి ఇష్టము లేకపోయిన ఎడల యహోవా జీవముతోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపెదను ఉదయం వరకు పండుకొనమని చెప్పాను కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ల ఎద్ద పండుకొని ఒకరినొకడు పాటి వెలుగు రాకముందే లేచెను అప్పుడు అతడు ఆ స్త్రీ కళ్లెమునకు వచ్చిన సంగతి తెలియజేయకుడని చెప్పాను మరియు అతడు నీవు వేసుకుని దుప్పటి తెచ్చి పట్టుకొనమని చెప్పగా ఆమె దాని పట్టాను అతడు ఆరు కొలల ఎవలను కొలిచి ఆమె భుజం మీద నుంచగా ఆమె పురంలోనికి వెళ్ళెను ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త నా కుమారి నీ పని ఎట్లు జరిగినని అడగగా ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతయ తెలియజేసి నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ ఆరు కొలల ఎవలను నాకిచ్చిన అప్పుడు ఆమె నా కుమారి ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితేనే గాని ఆ మనుష్యుడు ఊరకుండడు గనుక ఇది ఏలాగు జరుగునో నీకు తెలియవరకు వరకు